హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇంకా ఇంట్లో పనులు, ఈవినింగ్ పనులు అయితే పూర్తయినాయండి. ఇంకా ఇప్పుడైతే పాలు వేడి చేయాలి. పిల్లలైతే వచ్చేస్తారు. పిల్లలైతే వచ్చేసిరండి ఇప్పుడే. మా అమ్మాయి అయితే షూస్ ఇప్పేస్తుంది. ఫ్రెండ్స్, ఇక పాలైతే వేడి చేస్తున్నా. ఇంకా పిల్లలైతే ఫ్రెష్ అప్ అవుతారు. వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యేలోపు అయితే పాలు వేడి అవుతాయి. ఫ్రెండ్స్, ఇక మా అమ్మాయి అయితే మ్యాంగో అయితే కట్ చేసుకుంటుంది. అన్నయ్య కొత్తట్నా తీసుకో. పాలైతే అవుతున్నాయండి. ఒక పొయ్యి మీద చాయ్ పెట్టేసుకున్నాను నేనైతే. చాయ్ కూడా రెడీ అయింది. పాలైతే పక్కన పెట్టేస్తున్నా అండి. ఇంకా చాయ్ కూడా రెడీ అయింది. చాయ్ అయితే పోసేసుకోవాలి ఇక. ఫ్రెష్ అప్ అయినా నాన్న?
అయిపోయింది.
నేనైతే చాయ్ పోసుకున్నా అండి. చాయ్ అయితే తాగాలి. ఫ్రెండ్స్, ఇంకా పిల్లల లంచ్ బాక్స్ ఇట్లా తోమేస్తున్నా అండి. బాసనలు అయితే కడిగేసిన అయిపోయినాయి. బయట అయితే టైం వచ్చేసి పావుతక్కువ 6 అవుతుందండి. ఎండనే ఉంది. పొద్దున్న నుంచి అయితే చల్లగా ఉంది వాతావరణము. ఇప్పుడైతే ఎండనే ఉంది. చూడండి ఫ్రెండ్స్, సంధ్యా దీపారాధన అయితే చేశానండి. అందరు దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. భగవంత అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. వంట అయితే చేస్తున్నా అండి. టమాటా మిల్ మేకర్ కర్రీ అయితే చేయమన్నారు మా పిల్లలు. టమాటాలు అయితే కడిగేసి కట్ చేసి మిక్సీ పట్టి వేస్తా అండి. మిల్మికర్కి అయితే వేడి నీళ్ళు పెడుతుందండి. గోరువెచ్చని నీళ్ళు అయినాక మిల్మికర్స్ అందులో వేస్తా. ఒక టమాటాలు అయితే కోసినండి. కచ్చపిచ్చగా టమాటాలు మిక్సీ అయితే పడతా. టమాటా అయితే కచ్చపిచ్చగా పట్టినండి, మిక్సీ అయితే పట్టేసిన. నీళ్ళైతే గోరువెచ్చగానేయండి. ఇప్పుడైతే ఇందులో మిల్మికర్ వేసేస్తా. కర్రీ అయితే చేస్తున్నా అండి. కర్రీ అయితే చేస్తున్నా. ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నా అండి. 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసిన. ఇంకా ఆనియన్స్ ముక్కలు అయితే కట్ చేసుకున్నా అండి. ఇంకా పోపు దినుసులు అయితే వేస్తున్నా అండి. పోపు దినుసులు, ఇంకా జీలకర్ర వేస్తున్నా అండి. పసుపు అయితే వేస్తున్నా అండి.
కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి, ఉల్లిగడ్డ మంచిగా గోలినాక టమాటా వేసేస్తా అండి. టమాటా కూర తీసేస్తున్నాను. టమాటా మంచిగా నూనెలో గోలినాక మిల్మికర్స్ వేస్తా అండి. టమాటా అయితే నూనెలో మంచిగా మగ్గిందండి. ఇప్పుడైతే మిల్మికర్స్ వేస్తున్నాం అండి. కొద్దిసేపు మూత పెడతా అండి, నూనెలో మంచిగా మగ్గుతుంది. కారం అయితే వేస్తున్నాండి. మిల్మికర్ టమాటా మంచిగా నూనెలో అయితే మగ్గింది. నేనైతే కారం వేసుకుంటున్నా. సాల్ట్ కూడా వేస్తున్నా అండి, కల్లుప్పు. కలిపేస్తున్నాండి. కారం మంచిగా ఉడికినాక మసాలా వేస్తా. మసాలా వేసి కొద్దిగా అన్ని వాటర్ పోస్తా అండి. కొంచెం గ్రేవీ లెక్క వేస్తా, కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే మసాలా వేస్తున్నాండి. ధనియా పౌడర్, కొంచెం ఎండు కొబ్బరి పొడి అండి. మిల్మికర్ కర్రీ అనేది టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తా అండి. కొద్దిగానే వాటర్ అయితే పోస్తా, కొంచెం గ్రేవీ కావాలి మా పిల్లలకి. ఇంకా అన్నంలోకి కదా, ఇంకా చారు అలాంటివి ఏం చేయట్లేదు. ఇంకా మిల్మికర్ టమాటా కర్రీని కొంచెం గ్రేవీ చేస్తున్నా, టేస్ట్ అనేది బాగుంటుందండి. కొద్దిగానే వాటర్ అయితే పోస్తున్నా అండి, కొంచెం గ్రేవీ కోసము. ఒకసారి కలిపేస్తున్నా అండి. కొంచెం లైట్గా గరం మసాలా వేసుకోవాలి, కర్రీ అనేది అద్దరిపోతుందండి. ఎక్కువ వేయను గరం మసాలా, లైట్గా వేస్తా. ఒక్కసారి కలిపేసి మూత పెడతా. కొద్దిసేపు అయితే కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా కొద్దిసేపు అయితే మూత పెట్టేస్తా. కర్రీ అయితే ఒకసారి చూద్దామండి. చూడండి, కర్రీ మాత్రం సూపర్ వచ్చిందండి, అదిరిపోయింది మొత్తానికి. మా పిల్లలకైతే మిల్మికర్ కర్రీ అంటే చాలా ఇష్టం. మా అబ్బాయికి అయితే ఇంకెక్కువ ఇష్టం అండి మిల్మికర్ కర్రీ అంటే. కొద్దిసేపు నుంచి గ్యాస్ ఆఫ్ చేసేస్తా. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా అండి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ మాత్రం సూపర్ వచ్చిందండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడైతే పక్కన పెట్టేసి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. అన్నం కూడా రెడీ అవుతుంది. ఇంట్లో అయితే చాలా వేడవుతుందండి, బయట అయితే చల్లగా ఉంది. అయిందా పని? నామంటే
ఏం పని? నీళ్ళు వస్తే బాసాలు తోమాల.
ఇంట్లో మస్తు వేడవుతుంది. ఇంట్లో అయితే వేడవుతుందండి. వంట చేసిన ఇప్పటిక కాసేపు బయట కూర్చుందామని ఇక బయటకు వచ్చిన. బయట అయితే చల్లగా ఉంది వాతావరణము. వర్షం అయితే పడేటట్టే ఉందండి.
అన్నం అయితే అయిందండి. ఇప్పుడైతే భోజనం చేయాలి. మా అమ్మాయికి అయితే అన్నం తినిపిస్తున్నా అండి. మా అమ్మాయికి అయితే అన్నం తినిపిస్తున్నా అండి. అన్నం వద్దు వద్దు అని పండుకుంటుంది, నిద్రపోతుంది. కర్రీ వెళ్తుంది, బాగుంది టేస్ట్. అన్నయ్యకైతే ఇంకా చాలా ఇష్టం కర్రీ. ఇంకా మా వాడైతే ఇంకా తినలేడు. ఇంకా మా అమ్మాయి నిద్రపోతుందని తినిపిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తాం. Bye, good night.
Bye, good night.